హలో ఆల్, గర్భవతులు డెలివరీ అయిన తర్వాత పసిబిడ్డలకి పాలు ఎప్పుడు తాగించాలి అంటే, గర్భవతులు డెలివరీ అయిన 30 నిమిషాల తర్వాత, అంటే డెలివరీ అయ్యాక 30 మినిట్స్ తర్వాత పాలు అనేది పసిబిడ్డలకి వెంటనే తాగించాలి. ఎన్ని సంవత్సరాల వరకు పసిబిడ్డలకి పాలు తాగించాలి అంటే, రెండో సంవత్సరం కంప్లీట్ అయ్యే వరకు పసిబిడ్డలకి పాలు అనేది ఇవ్వాలి. అసలు ఎందుకు ఇలా ఇవ్వాలి రెండో సంవత్సరం వచ్చే వరకు అని అంటే, ఎప్పుడు బ్రెయిన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది ఈ 2 సంవత్సరాల్లో చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి బ్రెయిన్కి కావాల్సిన పోషకాలు ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది తల్లి పాలలో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా 2 సంవత్సరాలు వచ్చే వరకు WHO ప్రకారం పాలు అనేది తాగించాలి. మరి 6 మంత్స్ వరకు ఓన్లీ బ్రెస్ట్ మిల్కే ఇవ్వాలి. బ్రెస్ట్ మిల్క్ కాకుండా ఎండాకాలం వచ్చేసింది, లేదంటే బేబీస్కి దాహంగా ఉంటుంది అని చెప్పి వాటర్ని అస్సలు ఇవ్వద్దు. ఇలా ఇవ్వడం వల్ల బేబీ కిడ్నీస్ అనేవి చాలా చిన్నగా అండర్ డెవలప్డ్ స్టేజ్లో అనేది ఉంటాయి. ఇలా పాలు ఇవ్వడం, పాలు కాకుండా వాటర్ ఇవ్వడం వల్ల కిడ్నీస్ అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకి ఏ రకమైన దాహం ఉండదు. ఎందుకంటే బ్రెస్ట్ మిల్క్లో 70% వరకు నీరు మాత్రమే ఉంటుంది కాబట్టి వాళ్ళకి దాహం అనేది ఉండదు. మరి 6 మాసాలు దాటిన పిల్లలకి ఎలాంటి ఫుడ్స్ ఇవ్వచ్చు అంటే, సాలిడ్ ఫుడ్స్ని స్టార్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్, ఇంకా యాపిల్, లేదు అంటే గుమ్మడికాయ, బాగా బాయిల్ చేసిన గుమ్మడికాయ, ఇలాంటివి ఆహారంగా సాలిడ్ ఫుడ్ని అయితే అలవాటు చేయాలి. మరి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఖచ్చితంగా రోజు ఒక చిన్న ముక్క అరటి పండుని తినిపించవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ this.